Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో అంటే ఒక 7.5 లక్షలు 8 లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నాము, మంచి ఏరియాలో ఉండాలి, విజయవాడ సిటీకి దగ్గరగా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. మొత్తం 166 గజాల ల్యాండ్ అనమాట. అంటే ఆల్మోస్ట్ 3.5 సెంట్ల ల్యాండ్ కేవలం 7,50,000 రూపాయలకైతే సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు తగ్గించారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు వాల్యుబుల్ ప్రాపర్టీ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. సో వాటిని మీరు చూసుకొని వీడియోస్ని చూసుకుంటే నచ్చితే కనుక వెంటనే విజిట్ చేసి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 17 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు నూజివీడు మెయిన్ రోడ్ నుంచి అర కిలోమీటర్ దూరంలో ఉండే సూరంపల్లి విలేజ్లో సేల్కి వచ్చిన 166 గజాల ఓపెన్ రెసిడెన్షియల్ ల్యాండ్ అండి ఇది. సో మనకి ఇళ్ళకి దగ్గరగా ఉండదు కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుంది. 7,50,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి ఇప్పుడు ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మనకి కొంచెం దగ్గరలో ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అయితే కనుక అవకాశం లేదు, కానీ ఫ్యూచర్లో కట్టుకోవచ్చండి. లేదు మేము కట్టుకుంటా అన్నా కూడా ఇక్కడ మీరు చూడవచ్చు, దగ్గరలో ఆల్రెడీ ఇల్లు అనేది కట్టుకునే సింగిల్ సింగిల్గా. సో ఆ విధంగా మనం కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అదంతా కూడా మీ పూర్తిగా మీ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే గజం మనకి కేవలం 4,518 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ వాల్యూ కనీసం 7,000 రూపాయల పైన నడుస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకుని ఓకే ఇది మాకు రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.